మాస్కూలుసమస్యమాగోలవినే అధికారులేలేరంటూ మంత్రాలయ మండల కేంద్రంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండల కేంద్రం రామచంద్ర నగర్ లో ఉన్న ఎంపీపీ స్కూల్ దగ్గర విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులతో కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. మా పిల్లలను ఓల్డ్ టౌన్ సంత మార్కెట్ స్కూల్ దగ్గరికి మేము పంపియము అంటూ నిరసన తెలిపారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం నాయకులు బి అనిల్ మాట్లాడారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు శాంతి, శకుంతలమ్మ, సునీల్ కుమార్, ఎంఎం వీరన్న తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్కి వేసిన మా పిల్లలు పోవడానికి చాలా ఇబ్బంది ఉన్నది. ట్రాఫిక్ వలన, మరి వెహికల్ వలన అన్ని విధాలా మాకు ఇబ్బంది ఉన్నది. అందుకని మా స్కూల్ మాకే కావాలని కోరుకుంటున్నాం. మేము 5 సంవత్సరాల నుండి ఉన్నది ఈ స్కూల్, ఇప్పుడు తీసేస్తామంటున్నారు.
ఎన్ని? 25.
పోయి ఎక్కడ వేసినారో అక్కడ పంపించాలంటున్నారు మీ పిల్లల్ని అని చెప్పినాము. మాకు ఇష్టం లేదన్నా మేము పోయి పొద్దున పోయి సాయంత్రం వస్తాము. పిల్లలు ఇడిచి రావాలంటే మాకు అయ్యలేదు, మేము తొలగు రావాలంటే కూడా అయ్యలేదు. మేము అయ్యాక సరిగా ఇంటికాడ ఉన్నాము. మేము అసలుకే స్కూల్ పోయే అసలుకే 6 అవుతుంది సాయంత్రం.
స్కూల్ దగ్గర
పిల్లలు ఎప్పుడు తొలకొచ్చుకోవాలన్నా అక్కడ నుండి నడిచి రావాలంటే పిల్లలు చాలా ఇబ్బంది ఉండదు.
కిలోమీటర్ దవాయితుంది.
1 కిలోమీటర్ ఉన్నది. అప్పటి నుండి బుక్కులు మోసుకొని ఆ పిల్లలు మోసుకొని ఆ వెహికల్ దాటుకొని రావాలంటే కష్టమవుతుంది. ఏమైనా జరిగితే ఎవరైనా రెస్పాన్సిబిలిటీ.
రైట్.
విద్యార్థులకి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మంత్రాలయంలో ఎంపీపీ స్కూలు ఈ రామచంద్ర నగర్లో మాకు దగ్గరగా ఉంది, మాకు ఇక్కడే కావాలంటున్న తల్లిదండ్రులు, పేరెంట్స్ అంతా వచ్చి ఉన్నారు. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారడం చాలా బాధాకరమని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ స్కూలు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంపీపీ స్కూల్లో పనిచేస్తున్న విద్యార్థులంతా చదివే వాళ్ళు ఇక్కడ ఎంపీపీ స్కూల్ నుంచి మాకు ఇక్కడే బాగుంది, మా పిల్లలందరూ ఇక్కడే చదివితే బాగా చదువుతారు, ఇక్కడైతే మాకు ఇంట్లోకి హౌస్ దగ్గర అవుతుంది, మేము పొలాలకు వెళ్తాము, మేము కూలికి వెళ్తాము, మా పిల్లలకి దగ్గర అవుతుంది, ఈ స్కూల్లో వెళ్దాము. 25 ఏళ్ళ నుంచి మా పిల్లలంతా ఇక్కడే చదువుతారు. మరి ఇప్పుడు మేము కూడా ఒకప్పుడు ఇక్కడ చదివే వాళ్ళమే, మాకు ఇదే స్కూల్ బాగుందని ఆ తల్లిదండ్రులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ 25 ఏళ్ళ నుంచి మా పిల్లలు ఇక్కడ ఉండేదేమి, ఇప్పుడు వేరే దగ్గర మారడం మాకు చాలా బాధాకరము. మాకు ఇదే స్కూల్ కావాలని తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అధికారులు దీనిపైన చొరవ తీసుకోవాలని కోరుచున్నాను. నా పేరు అనిల్, సిపిఎం నాయకులు, మంత్రాలయం.